Welcome to Maa News Telugu. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుస్తుంది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు నైపుణ్య గణనపై ఫైల్పై చంద్రబాబు సంతకం చేశారు. తాజాగా నైపుణ్య గణన అంశంపై నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారులతో కసరత్తు చేశారు. 2 నెలల్లోనే గణన పూర్తి చేయాలని, ఆ తర్వాత నైపుణ్యాలను ఎలా మెరుగుపరచాలనే అంశంపై దృష్టి పెడతారు. దీనికోసం అధికారులు ప్రత్యేకంగా యాప్ని రూపొందిస్తున్నారు. రాష్ట్రంలో యువత, చదువుకున్న వారితో పాటు ప్రజలందరి నైపుణ్యాలను గణించే దిశగా అడుగులు వేస్తున్నారు. స్కిల్ సెన్సెస్ అంటే కేవలం చదువులు పూర్తి చేసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారి పరిగణలో తీసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం భిన్నంగా రాష్ట్రంలో 15 నుంచి 59 ఏళ్ళ మధ్య వయసున్న అందరికీ నైపుణ్యాల గణన చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3.5 కోట్ల మంది నైపుణ్యాలు వారి నైపుణ్యాలు మెరుగుపరుచుకునేందుకు ఆసక్తి తెలుసుకోవాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నైపుణ్య గణనకు సంబంధించి నైపుణ్యాభివృద్ధి సంస్థ ప్రత్యేకంగా యాప్ను రూపొందిస్తుంది. కేవలం ఉద్యోగాల కోసం ఎదురు చూసే యువతకు మాత్రమే కాకుండా చేతి వృత్తులు, గృహిణులు వరకు ప్రతి వృత్తిని గణనలోకి తీసుకొని ప్రభుత్వం అప్పుడే రాష్ట్రంలో ఎంతమంది ప్రజలు ఏ ఏ రంగంలో నైపుణ్యం కలిగి ఉన్నారనే దానిపై స్పష్టత వస్తుంది. ప్రభుత్వం చెబుతుంది, వ్యవసాయం చేసేవారికి ఆధునిక వ్యవసాయ పద్ధతులు మెరుగుపరుచుకునే వారికి ఉన్న ఆసక్తిపై వివరాలు సేకరిస్తారు. ఒకవేళ గృహిణులైతే వారి చదువు, గతంలో పోటీ పరీక్షలు రాశారా, ఎలాంటి ఆసక్తులు ఉన్నాయనే అంశంపై తెలుసుకుంటున్నారు. 2 నెలల్లోని ఈ ప్రక్రియ పూర్తి చేయాలని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ఎక్కడున్నా వారి నైపుణ్యాలను అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం రూపొందించే యాప్లో OTP ద్వారా లాగిన్ చేసి ప్రజల వ్యక్తిగత వారి యొక్క నైపుణ్య వివరాలను అప్లోడ్ చేయొచ్చు. ఇతర రాష్ట్రాలు, విదేశాలు ఉండే వివరాలను కూడా సేకరిస్తారు. రాష్ట్రంలో ఉన్న వివరాలను కూడా గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటికి వెళ్ళి నమోదు చేస్తారు. ఒక్కొక్కరు 220 మంది వివరాలు మాత్రమే తీసుకునేలా పక్కా సమాచారం అందుబాటులో ఉండేలా చేస్తున్నారు. ప్రభుత్వం ఇలా ప్రతి రంగంలో ప్రజల నైపుణ్యాలు, వాటి మెరుగుదలలో ఉన్న ఆసక్తిని తెలుసుకుంది. ప్రభుత్వం ఇలా ప్రతి వృత్తి నైపుణ్యాలను అంచనా వేయడం ద్వారా వారి భవిష్యత్తు మెరుగుపరిచే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రతి వృత్తిలోనూ నైపుణ్యాలను స్థాయి అంచనా వేయవచ్చు అని అంటున్నారు. వృత్తిలో అందరూ ఒకే స్థాయి నైపుణ్యాలు కలిగి ఉండే అవకాశం ఉండదు కాబట్టి వారి స్థానాలు కేటగిరీల ద్వారా వర్గీకరణ చేస్తారు. భవిష్యత్తులో ఎవరు ఎలాంటి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు అంచనా వేయడం సులభమవుతుంది అంటుంది ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా నైపుణ్య గణన తర్వాత ప్రభుత్వం ప్రజల నైపుణ్యం మెరుగుపరచడంతో పాటు పరిశ్రమల అవసరాలు ఈ నైపుణ్యాలను అనుసంధానం చేస్తారు. రాష్ట్రంలో అందరి నైపుణ్యాలు ఉన్నప్పటికీ వారి గురించి పరిశ్రమలు తెలియడం లేదు. రాష్ట్రంలో వివిధ రంగాల నైపుణ్యాలు కలిగిన వారు ఇంతమంది ఉన్నారనే లెక్కలు అందుబాటులో ఉంచితే బాగుంటుందని ప్రభుత్వం ఇప్పుడు సంబంధిత పరిశ్రమలకు ఉద్యోగాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అందుకే ప్రజల నైపుణ్యాలు పరిశ్రమలు అందుబాటులో ఉంచడం ద్వారా పరిశ్రమలు నిరుద్యోగుల మధ్య గ్యాప్ను తొలగించాలని భావిస్తుంది. కొందరికి ఆసక్తి ఉన్న నైపుణ్యాలు మెరుగుపరుచుకునేందుకు అవకాశం ఉండదు. అలాంటి వారికి నైపుణ్య శిక్షణ ఇవ్వచ్చు.